శక్తి గల దేవుడై ఉన్నాడు. నిన్ను బాగు చేయడానికి, నీ కుటుంబాన్ని బాగు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రభు, నీ మాటకు లోబడతాను నాయన. సేవకుల్ని బాధ పెట్టాను ప్రభు. అబ్రహాము వృద్ధాప్యంలో ఎదుర్కొన్నట్టుగా నేను కూడా నేను ఎదుర్కొంటాం, నీ సేవకుల్ని ఎదుర్కొంటాం. నైనా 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 మమ్మల్ని బాగు చేయండి, బాగు చేయండి. తిరుగుబాటుని స్వభావం తీసివేయండి, సర్వుడని స్వభావం తీసివేయండి. మా కుటుంబాన్ని సమాధానపరచండి, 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 సమాధానపరచండి దేవా, సమాధానపరచండి నాయన. ఇబ్బందులు, ఇరుకులు, బాధలతో తండ్రి, ఎన్నో ఇబ్బందులతో కొట్టుమిట్లాడుతున్నాం ప్రభు. ఈ బాధల నుంచి మమ్మల్ని విడిపించవా, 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 విడిపించండి నేను అని ప్రార్థన చేసుకో. ప్రార్థన. ఎవరు బాధ పెడుతున్నారు? నేను నీ పిల్లలు బాధ పెడుతున్నారా? కట్టుకున్న భర్త బాధ పెడుతున్నాడా? భర్తను బాధ పెడుతున్నారా? ఎవరు బాధ పెడుతున్నారు? నువ్వు బాగుండాలి. దేవుడు నువ్వు బాగు కోరే, నీ క్షేమాన్ని కోరే రాత్రి నువ్వు బాగుండాలని అడుగుతున్నాడు. నువ్వు బాగుండాలి, నువ్వు బాగుండాలి, బాగుండాలి, బాగుండాలి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అయ్యా, నన్ను ధైర్యపరచండి, నన్ను బలపరచండి, నాకు శక్తిని దయచేయండి ప్రభు. ఏ విషయంలో కృంగిపోకుండా, ఏ విషయంలో అధైర్యపడకుండా.